డీటెయిల్స్ చూస్తే కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ పనులు ఈ నెల పదిహేనులోగా పూర్తి చేసి ప్రారంభోత్సవానికి సిద్ధం చేస్తున్నట్లు ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు తెలిపారు. బుధవారం ఎల్లారెడ్డి పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ మరియు ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ పనులను ఆయన స్థానిక నేతలతో కలిసి పరిశీలించారు. ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణ పనులు జూన్ ముప్పైలోగా పూర్తి చేయాలని, R T C bus stand C C road పనులు ఈ నెల పదిహేనులోగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని సంబంధిత కాంట్రాక్టర్లు ఆదేశించడం జరిగిందన్నారు. ఇక మధ్యంతరంగా నిలిచిపోయిన పనులకు మంత్రి ద్వారా ప్రత్యేక నిధులు తెప్పించి పనులను పునరుద్ధరించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎల్లారెడ్డి పట్టణంలో ఈరోజు అందరం కలిసి బస్ స్టాండ్ కన్స్ట్రక్షన్ను పర్యవేక్షించడం జరిగింది. మరి ఈ బస్ స్టాండు ఎల్లారెడ్డి మండలం, ఎల్లారెడ్డి టౌన్లో చుట్టుపక్కల గ్రామ ప్రజలు చాలా పేదవాళ్ళు ఈ ప్రాంతంలో ఉన్నారు. పేదరికంలో ఉన్నవాళ్ళు ఈ బస్ స్టాండ్ గురించి చాలా రోజుల నుంచి కలలు కంటా ఉన్నారు. మరి మేము వచ్చిన తర్వాత ఈ బస్ స్టాండ్ని పునర్నిర్మాణం చేసి ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడి నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఫైనాన్స్ మినిస్టర్ గారి నుంచి మళ్ళీ ప్రత్యేకంగా నాలుగు కోట్ల డబ్బులు తీసుకొచ్చి దీన్ని త్వరితగతిన పూర్తి చేయాలి. ఎందుకంటే ఈడ ప్రతి ఒక్కళ్ళు బస్సులు తప్ప వాళ్ళకు ఆధారం లేదు. గ్రామాల నుంచి ఎక్కడికైనా పోవాలంటే కూడా బస్సులు కావాలి. లాస్ట్ టైం కూడా ఎండాకాలంలో కూడా వీళ్ళు బయట నిలబడాల్సి వచ్చింది. వర్షాకాలం కూడా నానున్నది. దానికి తొందరగా కాంట్రాక్టర్ను కూడా ప్రెషర్ పెట్టి పదిహేను రోజుల లోపల బస్ స్టాండ్ ఓపెన్ చేయాలని చెప్పి దాని గురించి ఈరోజు మేము అబ్జర్వ్ చేయడం జరుగుతూ ఉంది. కన్స్ట్రక్షన్ కూడా చూస్తూ ఉన్నాం. కాంట్రాక్టర్తో మాట్లాడి మరి మే పదిహేను తారీఖు నాడు ఓపెనింగ్ పెట్టుకోవాలని చెప్పి ఆలోచనలో ఉన్నాం. హాస్పిటల్ ఎల్లారెడ్డి చుట్టుపక్కల ప్రాంతానికి ఇప్పుడు ఉన్న హాస్పిటల్ సరిపోదని చెప్పి ఈ హాస్పిటల్ కూడా మధ్యంతరంగా ఆగిపోయింది. మరి మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి కూడా సుమారు ఐదు కోట్ల నిధులు తీసుకొచ్చి హాస్పిటల్ని కూడా, ఎందుకంటే ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్ పోయే శక్తి పేదవాళ్ళకు లేదు. చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కానీ తండాలకు కానీ ఎల్లారెడ్డి పట్టణాన్ని మరి గవర్నమెంట్ హాస్పిటల్ తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పి అది కూడా ఈరోజు దాన్ని పర్యవేక్షించడం జరిగింది. ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నాము. మరి అది కూడా జూన్ ముప్పై లోపల కూడా కంప్లీట్ చేయాలి, హాస్పిటల్ని తొందర చేయాలని చెప్పేసి కూడా కాంట్రాక్టర్కి జూన్ థర్టీయత్ అని ఒక డెడ్ లైన్ పెట్టినాము. జూన్ థర్టీయత్ లోపల కంప్లీట్ చేసుకొని జూలైలో ఓపెనింగ్ గురించి హాస్పిటల్ కూడా చేస్తే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి అందరికి కూడా ఈ హాస్పిటల్ కూడా నేను, ఎందుకంటే మార్చిరి ఉంది, మా వాళ్ళు చెప్తా ఉన్నారు, మా మాజీ మున్సిపల్ చైర్మన్, మా వార్డు కౌన్సిలర్ చెప్తా ఉన్నారు. వాడు ఏదో మార్చిరి తీసుకొచ్చి ఆ స్కూల్ పక్కన ఉండి చేసేవాళ్ళు, ఇప్పుడు పక్కన జనరేటర్ పెట్టుకొని మార్చి చేసే పరిస్థితి ప్రస్తుతం ఉన్న హాస్పిటల్లో ఉన్నది. మరి తొందరగా కూడా ఈ హాస్పిటల్ కంప్లీట్ అయిపోతే పేదవాళ్ళకు ఒక మంచి హాస్పిటల్ నిర్మాణం చేసినట్టు అవుతుందని చెప్పేసి కూడా మేము డెడ్ లైన్ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. జూలైలో కూడా ఓపెనింగ్ పెట్టుకోవడానికి ఆలోచనలో ఉన్నాం.